దూరపు బంధువులుగా ఉన్న పెదనాన్న పిల్లల్ని చేసుకున్నాడు. అది యెషయా కొడుకైన ఏలియాబు కావచ్చు, అవునా? కనుక వీళ్ళందరూ కూడా పెదనాన్న వరుస. అయితే మనకి పెదనాన్న వరుస మనకు వరుస కాదు ఇక్కడ భారతదేశంలో సుమా, ఇండియాలో చెప్తున్నాను. కానీ ఇస్లాం కంట్రీస్లో ఇస్లాం కంట్రీస్లో వాళ్ళంతా కూడా అన్నదమ్ముల పిల్లల్ని చేసుకుంటారు. మనకి మనకి ఎవరు వరుస అవుతారు? అత్త కుమార్తె వరుస అవుతుంది మనకి, అంతేనా? అక్క కూతురు మనకి భార్య కావచ్చు అని పెట్టుకున్నట్లుగా. కానీ ఇదే పద్ధతి యూదుల్లో అయితే మాత్రం లేదు సుమా, అంటే ఇస్రాయలీల్లో అయితే మాత్రం లేదు. అలాగే ఇస్లాం వాళ్ళలో, ముస్లిమ్స్లో కూడా ఉండదు ఇది. ఎందుకంటే వాళ్ళు అన్నదమ్ముల పిల్లలు చేసుకోవటం అనేది ఎప్పుడో అబ్రహాము కాలం నుంచి ఆనవాయితీగా వస్తున్నది కనుక ఏదో రెహబాము కొత్తగా చెల్లెల వరసున్నోళ్ళు చేసుకున్నాడు అని అనడానికి కాదు. కనుక ఈ వరసలు అనేవి మనం పెట్టుకున్నాం కనుక ఇది అనుకుంటున్నాం. కానీ బైబిల్ చెప్పింది ఏంటంటే, బైబిల్ ప్రకారంగా ఒక మాట గతంలో కూడా ఏదో ఇలాంటి ప్రశ్న వస్తే ఒక సమాధానం చెప్పాను, ఇది కూడా ఒకసారి చూద్దాం. ధర్మశాస్త్రంలో ఏమంటున్నాడు? లేవియా కాండంలో పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి. లేవియా కాండం పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం ఏమంటున్నాడు అక్కడ?
నీ సహోదరి మానాచ్ఛాదన
నీ సహోదరి మానాచ్ఛాదనము అనగా ఇంటిలో, నీ ఇంటిలో నీతో పాటు తోడబుట్టినది, ఒకే తల్లికి పుట్టినది, అంటే పెళ్లి చేసుకున్న భార్య భర్త ఇరువురు అన్నా చెల్లెళ్ళుగా ఒక తల్లి నుంచి పుట్టిన వారే ఉండకూడదు.
అనగా ఇంటిలో పుట్టినదేమి,
అది దేవుడు పెట్టిన నియమం. ఇద్దరూ కూడా ఒక తల్లి బిడ్డలు కాకూడదు. ఆ నీ సోదరి అనగా ఇంటిలో పుట్టినదేమి, వెలుపల పుట్టినదేమి, నీ తండ్రి కుమార్తె, నీ తండ్రి వలన పుట్టిన, నీ తండ్రి వలన పుట్టిన అంటే నీ తండ్రి కనగా వచ్చిన ఆడపిల్లల్లో నువ్వు ఆమెను వివాహం చేసుకోవడానికి నీకు వీలు లేదు అంటున్నాడు.
అనగా ఇంటిలో పుట్టినదేమి, వెలుపల పుట్టినదేమి, నీ తండ్రి కుమార్తె యొక్క అయిన నీ
అవునా? కనుక తల్లి కుమార్తెనే కానీ తండ్రి కుమార్తెనే కానీ మానాచ్ఛాదనమును తీయకూడదు అని దేవుడు చెప్పాడు.
తండ్రి మానాచ్ఛాదనను తీయకూడదు తీయకూడదు.
కనుక ఇశ్రాయేలీలకి ఇది ఉంది. కనుక నాన్న ఇది ఇక్కడ రెహబాముకి అప్లై కాదు, ఎందుకంటే వీళ్ళు పెద్దనాన్న పిల్లలు అవుతారు. ఒక తల్లి నుంచి పుట్టుకొచ్చినవాడు కాదు రెహబాము, ఆయన చేసుకున్న భార్యలు.
ఒక తండ్రి నుంచి
తండ్రులు ఒకటి, తండ్రులు ఒకటి అంటే ఏంటి? అది కూడా ఒకే తండ్రి అంటే నా ఉద్దేశం తాతలు. యెషయా అనేది ఒక తండ్రి వరుస అవుతాడు. రెహబాముకి నాలుగో తరం కదా రెహబాము. యెషయా మొదటి తరం అయితే, రెండో తరం దావీదైతే, మూడో తరం సొలొమోను అయితే, నాలుగో తరంలో ఉన్నవాడు రెహబాము. కనుక రెహబాము నాలుగో తరంలో ఉన్న వ్యక్తి తన తండ్రి సోదరులు, లేదంటే తన తాత సోదరులు అంటారు. దావీదు దావీదు తాలూకా అన్నదమ్ములలో ఉన్నవాళ్ళు చేసుకున్నాడు.
అదే కదా మనకు కనబడుతుంది, ఏలియాబు కుమార్తెను చేసుకున్నట్లుగా మనకు కనబడుతుంది. కనుక నాన్న వీళ్ళు చెల్లెల వరస అంటే మనం అనుకుంటే చెల్లెల వరస వీళ్ళకి, కానీ వాళ్ళకి ఇస్లాం వాళ్ళకి, యూదులకు, ఇజ్రాయెల్స్కి అది ఆ వరుస కాదు. కనుక నాన్న ధర్మశాస్త్రాన్ని బట్టి అతను చేసినది పొరపాటు కాదు. ఎందుకంటే వాళ్ళలో